Nalgonda జిల్లా మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలే ముఖ్యం. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలి. వైద్య సేవల పట్ల నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, ఈ విషయంలో ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి హెచ్చరించారు. బుధవారం ఆయన నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసి ఆసుపత్రిలోని ఓపీ, చిన్నపిల్లల విభాగం, కంటి విభాగం, ల్యాబ్, కాన్పుల గది, మహిళా పురుష వార్డులు, ఆపరేషన్ థియేటర్లు, డయాలసిస్ కేంద్రం అన్ని విభాగాలను తనిఖీ చేయడమే కాకుండా ఆసుపత్రికి వచ్చిన రోగులతో, శానిటరీ సెక్యూరిటీ సిబ్బందితో, ఆసుపత్రి వర్గాలతో మాట్లాడారు. ఆసుపత్రి ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండేలా చూడాలని, శానిటేషన్ పై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, సెక్యూరిటీ సైతం అప్రమత్తంగా ఉండాలని, ఆసుపత్రికి వచ్చిన రోగులు వారి బంధువులతో సౌమ్యంగా మాట్లాడటమే కాకుండా మంచి ప్రవర్తన కలిగి ఉండాలని, ఎవరైనా డబ్బులను అడిగినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. డాక్టర్లు, సిబ్బంది డ్యూటీ సమయంలో ఆసుపత్రిలోనే ఉండాలని, లేనట్లయితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రిలో అవసరమైన డాక్టర్లు, సిబ్బంది, మందులు, సౌకర్యాలు అన్నీ ఉన్నాయని, ఎలాంటి సమస్య లేదని, ఉన్న వనరులతో బాగా పనిచేయాలని తెలిపారు. శానిటేషన్ సిబ్బంది పనిచేసిన తర్వాత తప్పనిసరిగా ధ్రువపత్రం సమర్పించాలని, అదేవిధంగా రోగులకు ఇచ్చే భోజనం నాణ్యతగా ఉండాలని ఆదేశించారు. ఆసుపత్రిలో క్యాట్రాక్ట్ ఆపరేషన్ల సంఖ్యను 78 నుండి పెంచాలని ఆదేశించారు. ఓపీ రిజిస్టర్ పరిశీలించి ఎలాంటి జబ్బులు ఉన్నవారు ఆసుపత్రికి వస్తున్నారని, ఏ ప్రాంతం నుండి జ్వరానికి సంబంధించిన కేసులు వస్తున్నాయా అని అడిగి తెలుసుకున్నారు.
ఫ్రీ చేస్తాం కదా. అందరూ కూడా శాలరీ తీసుకుని పని చేస్తున్నాం. శాలరీ తీసుకున్నప్పుడు శాలరీ కోసం కాబట్టి పని చేయాలి కదా.
హెచ్బి కూడా బాగానే ఉంటుంది మదర్స్.
లెవెల్స్లో కొన్ని కేంద్రాలు అవసరం, అన్ని కేంద్రాలు అవసరం లెవెల్స్ వచ్చేది.
మీ ఏరియాలో మాక్సిమం అంటే దేవరకొండ సైడ్ అడుగుతుంది సార్. వాళ్ళు ఎంతసేపు నార్మల్ కావాలని, ఎంత పెయిన్ ఉంటే అంత వాళ్ళు అలా వాళ్ళ టెండెన్సీ అలా ఉంటుంది. ఇక్కడ పీపుల్ ఏంటంటే కొంచెం సొఫిస్టికేటెడ్ ఉంటారు వాళ్ళు. అంటే వెయిటింగ్ పీరియడ్ ఉండదు, టాలరెన్స్ కొంచెం తక్కువ సార్. అంటే
ఇప్పుడు అట్లాంటి కాడ ఉన్నప్పుడు, అంతా ఉన్నప్పుడు టేక్ కాదు, సెక్షన్ చేస్తాము. బయటకు పోతారు మీరు చూడండి.
Actually high grade fever, viral fevers ఉంటుంది, but dengue is negative sir. Malaria negative, dengue negative, viral fevers ఉంటున్నాయి. సమ్ కొన్ని చికెన్ పాజిటివ్ వస్తుంది.
వైరల్ ఫీవర్ ఏ ఏరియా నుంచి వస్తున్నారు?
ఏ ఏరియా అంటే దేవరకొండ అలాంటి ప్లేసెస్. ఇప్పుడు మిర్యాలగూడ కూడా స్టార్ట్ అయింది సార్.
పాయింట్స్.
అదే.
Any ఎన్ఐసి నడుస్తుందా? బెడ్స్ ఎంత?
Sir, 6 6 babies ఉన్నాయి. 6 babies.
ఈ బెడ్స్
8 babies. 8.
మన ఈ సేమ్ వైబ్రేషన్ రావాలి. దానికి ఏం చేద్దాం? కింద వరకు చూస్తే అది కూడా ఈ పైన ఆ పైన ఏమైందంటే పైకి జనానికి లిఫ్ట్ లేదు కదా, వీళ్ళు వచ్చేదే దీనికోసం కదా, ఆయన రెండు మూడు సార్లు పట్టుకుని కూర్చోవాలి. అందుకే
మధ్యాహ్నం ఉంటారు, నైట్ ఉంటారు, కొంతమంది ఆఫ్ నలుగురు 18 మంది నలుగురు 18 మందిలో నలుగురు ఆఫ్ ఎన్ని రోజులు? నాలుగు నెలలు, 4 రోజులు, నాలుగు రోజులు. సండే కూడా నాలుగు నాలుగు ఉండేది. ఒకసారి 11 మంది, 11 మంది ఒకసారి.
ప్రభుత్వం దీనికి అండగా ఉంటుంది. ప్రభుత్వంలో కావాల్సిన మెడిసిన్ కానీ, స్టాఫ్ కానీ, బెడ్స్ కానీ మొత్తం ఫుల్ బెడ్జెట్లో ఉంది. ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఎవరో అసత్య ప్రచారాలు చేసినా ఎవరు నమ్మవసరం లేదు. మీరు ఎవరైనా రావచ్చు, ఏ టైంలో అయినా సరే మాకైనా ఫోన్ చేయొచ్చు, సూపరింటెండెంట్ గారికి ఏం చేయొచ్చు. ఎవరు అవైలబుల్లో ఉన్నా కానీ సరే, డాక్టర్స్ విషయంలో కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ ఆ 80% ఫుల్ బెడ్జెట్లో చేసే విధంగా కలెక్టర్ గారు మేము ఇప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వ హాస్పిటల్లో డెలివరీ పేషెంట్లు కానీ, జ్వరాలు కానీ, అలాగే మన ఈ డయాలసిస్ పేషెంట్లు కానీ, ఏది ఏమైనా కానీ ఈ మూడింటిని సైమెంటైన్ చేసుకుంటూ ఈ మూడింటిని జాగ్రత్త కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది, మా పైన ఉన్నది, అలాగే ఉన్న డాక్టర్స్ పైన ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా వాళ్ళకి అన్ని మూడు సమన్వయం చేసి ఇక రాబోయే రోజుల్లో కూడా దీనికి ఇంకా మించి, ఎందుకంటే శానిటేషన్ కొద్దిగా ఇబ్బంది ఉందని చెప్పారు, దాన్ని కూడా.